కాబట్టి ఎఫ్రాయిం చూసినప్పుడు అభివృద్ధి అని చూస్తున్నాం. అర్థమైందండి? అభివృద్ధి అంటే ప్రియులారా, ఒక్కరికి ఒకటి జోడించుట. ఒకరికొకటి ఏంటంటే అభివృద్ధి అంటే అర్థమేంటి తెలుసా? ఒకదానికొకటి, ఒక ఉదాహరణకి ఒక రూపాయి ఉందనుకున్న, రూపాయితో పాటు రూపాయి, రూపాయితో పాటు రూపాయి ఏమవుతుంది? ఏం చేయాలి? కలుపుతూ పోతాడు, కలుపుతూ పోవటం. అర్థమైందా? ఏ రీతిగా అయితే ఒక చెట్టు ఏ రీతిగా కొమ్మ ఫలిస్తుందో ఆ రీతి ఫలించడం అని. ప్రియులారా, ఈ విషయాన్ని మనం అందరం కూడా బాగా అర్థం చేసుకోవాలి. అయితే యోసేపుకి ఇద్దరు కుమారులు పుట్టినప్పుడు ఇద్దరిని ఒకసారి తన తండ్రి అయిన యాకోబు దగ్గర తీసుకుని వెళ్ళాడు. ఎక్కడికి తీసుకెళ్ళాడండి? యాకోబు దగ్గర తీసుకెళ్ళాడు. చూడండి, ఇదే ఆది కాండము 48వ అధ్యాయము 10వ వచనం. ఇజ్రాయేలు కన్నులు వృద్ధాప్యం వల్ల మందముగా ఉండిన గనుక అతడు చూడలేకపోయినా యోసేపు వారికి అతని దగ్గర తీసుకుని వచ్చినప్పుడు అతడు వారిని ముద్దు పెట్టుకొని కౌగిలించుకొనెను. ఇజ్రాయేలు యోసేపుతో, నీ ముఖము చూసని నేను అనుకోనలేదు, కానీ నీ సంతానమును దేవుడు నాకు కనపరిచి ఉన్నాడు అనగా, యోసేపు అతని మోకాళ్ళ మధ్య వారిని తీసుకొని అతని సాష్టాంగ నమస్కారము చేసెను. తరువాత యోసేపు ఇజ్రాయేలు ఎడమ చేతి తట్టు తన కుడి చేత ఎఫ్రాయిమును, ఇజ్రాయేలు కుడి చేతి తట్టు తన ఎడమ చేత మనష్షేను పట్టుకొని వారిద్దరిని అతని దగ్గరికి తీసుకొని వచ్చెను. మనష్షే పెద్దవాడైనందున ఇజ్రాయేలు తన చేతులు యుక్తిగా చాచి చిన్నవాడైన ఎఫ్రాయిం తల మీద తన కుడి చేతిని, మనష్షే తల మీద అతని ఎడమ చేతిని ఉంచెను. అతడు యోసేపు దీవించి, నా పితరుడైన అబ్రహాము ఇస్సాకు ఎవని ఎదుట నడుచు చుండిరో ఆ దేవుడు నేను పుట్టినది మొదలుకొని నేటి వరకు ఎవడు నన్ను పోషించునో ఆ దేవుడు, అనగా సమస్త కీడు నుండి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించునుగాక. నా పేరును అబ్రహాము ఇస్సాకు నా పితరుల పేరును వారికి పెట్టబడునుగాక, భూమి యందు వారు బహుగా విస్తరించుదురుగాక అని చెప్పాను. యోసేపు ఎఫ్రాయిము తల మీద తన తండ్రి కుడి చేయి పెట్టుట చూచినప్పుడు అది అతనికి ఇష్టము కాకపోయెను గనుక అతడు మనష్షే తల మీద పెట్టించవలనని తన తండ్రి చెయ్యి ఎఫ్రాయిము తల మీద ఎత్తి, నా తండ్రి అట్లు కాదు, ఇతడే పెద్దవాడు, నీ కుడి చెయ్యి ఇతన్ని తల మీద పెట్టుమని చెప్పాను.
అయినను అతని తండ్రి ఒప్పక, అది నాకు తెలియను నా కుమారుడా, అది నాకు తెలియను. ఇతడు ఒక జన సమూహమై గొప్పవాడగును గాని ఇతని తమ్ముడు ఇతని కంటే గొప్పవాడగును, అతని సంతానము జనముల సమూహమగునని చెప్పెను. ఇక్కడ చూడండి, యాకోబు కన్నులు మందముగా ఉంది, అంటే వయసు పైబడింది. శరీరరీతిగా ఆయన మందగిల్లినటువంటి కన్నులు కలిగి ఉన్నప్పటికీ, శరీర సంబంధంగా బలహీనమైనప్పటికీ ఆత్మీయంగా మెలుగు కలిగిన వ్యక్తి యాకోబు. బాగా అర్థం చేసుకోవాలండి. ఆత్మీయంగా ఏం కలిగి ఉన్నాడు? కనులు కలిగిన వాడుకున్నాడండి, దూరదృష్టి కలిగిన వాడుకున్నాడు, దైవ దర్శనం కలిగిన వ్యక్తిగా ఉన్నాడు. ఒకసారి మనం దానికంటే ముందు తండ్రి యాకోబు తండ్రి అయిన ఇస్సాకు దగ్గరికి పోతే, ఇస్సాకు కూడా వృద్ధాప్యం వచ్చింది, కన్నులు మందమైపోయింది. కానీ అతనికి ఏం లేదు, ఆత్మీయ దృష్టి లేదండి. ఆరంభంలో ఇస్సాకు చాలా మంచి విధేయుడు, మంచి అన్ని మంచి లక్షణాలు ఉన్నాయి. కానీ ముగింపులో మాత్రం ప్రియులారా ఏం లేదు తెలుసా? ఆత్మీయ దృష్టి లేదు. ఆత్మీయ దృష్టి లేదండి. అందుకే ఆత్మీయ దృష్టి లేదు కాబట్టే ఆయన తన పిల్లల్ని ఆశ్రయించడానికి చూసినప్పుడు దేని ఆధారం చేసుకొని ఆశ్రయిస్తున్నాడు తెలుసా? దేని ఆధారం చేసుకుని ఆశ్రయిస్తున్నాడు అంటే ఒకసారి చూద్దాం. అది కూడా మీరు ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. 27వ అధ్యాయము, ఆదికాండం 27వ అధ్యాయము. ఇస్సాకు వృద్ధుడై అతని కనులు మందదృష్టి కలిగినప్పుడు అతను తన పెద్ద కుమారుడైన ఏశావుతో, నా కుమారుడా అని అతను పిలువగా అతడు చిత్తమునైనా అని అతను తనెను. అప్పుడు ఇస్సాకు, ఇదిగో నేను వృద్ధుడను, నా మరణ దినం నాకు తెలియదు, కాబట్టి నువ్వు దయచేసి నీ ఆయుధములైన నీ అంబులు పొదిని నీ విల్లును తీసుకొని అడవికి పోయి నా కొరకు వేటాడి మాంసము తెమ్ము. నేను చావక మునుపు నిన్ను నేను ఆశ్రయించినట్లు నాకు ఇష్టమైన రుచిగల భోజనము సిద్ధపరిచి నేను తినుటకై నా ఎదుగు తెమ్మని చెప్పాను. ఇక్కడ ఇస్సాకు ఏం చేస్తున్నాడండి? కుమారుడు చెప్తున్నాడు, కుమారుడా నువ్వు వెళ్ళి వేటకెళ్ళి మంచి వేటాడి మంచి మాంసం తీసుకు వండి పెట్టు, నేను తిని ఏం చేస్తాను, సావక ముందు ఏం చేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను. ఈయన శరీర సంబంధంగా దృష్టి, ఎందుకంటే ఎప్పుడు రోజు మాంసం తీసుకుని తిని తిని అలవాటు అయిపోయింది. తిన్న మాంసాన్ని బట్టి వీడు అన్నం మాంసం పెడుతున్నాడు కాబట్టి నేను ఏం చేయాలి, అతను ఆశీర్వదించాలి.
చాలా మంది తల్లిదండ్రులకు దేని బట్టి ఇష్టం? శరీర సంబంధమైన దాన్ని బట్టి ఇష్టం. డబ్బు సంపాదించే వాళ్ళు ఉన్నారు అనుకోండి, వాడిని చాలా ప్రేమిస్తారు. వేరే వాళ్ళు ఏం చేసి ప్రేమించరు. ఇస్సాకు రెబెకా దగ్గర వచ్చిన ప్రాబ్లమే అది. అయితే విషయానికి వద్దాం. కానీ దృష్టి ఎలా ఉంది? శరీర భోజనాన్ని బట్టి ఆశ్రయించాలనుకున్నాడు. కానీ ఈ వ్యక్తి, ఈ ఏశావు ఎవరు తెలుసా? ఆల్రెడీ జ్యేష్ఠతను అమ్ముకున్నాడు. జ్యేష్ఠ అమ్ముకున్నాడండి. ఆశీర్వాదం యొక్క విలువను తెలియని వాడు ఏశావు. ఆ విలువ తెలియని వాడిని ఆశ్రయించాలని కోరుకుంటున్నాడండి. డబ్బు విలువ తెలియని వాడు డబ్బు అప్పగిస్తే ఏం చేస్తాడు? ఆస్తి విలువ తెలియని వాడికి ఆస్తి ఇస్తే ఏం చేస్తాడు? అందుకే ఆత్మీయ విలువలు ఎరిగిన వానికి ఆత్మీయత దొరుకుతుంది. నువ్వు పొందినటువంటి యొక్క రక్షణ, నువ్వు పొందినటువంటి యొక్క ఆత్మీయత, నువ్వు పొందినటువంటి ఆత్మ ఆశీర్వాదం యొక్క విలువ నువ్వు గ్రహిస్తేనే దానికి ఆ అసలైన ఆశీర్వాదం దొరుకుతుంది. రెబెకాకు బాగా తెలుసు. ఏంటో చెప్తా, వీడు ఆల్రెడీ ఈ పెద్దవాడు, అడవుల పొడి తిరిగేవాడు, ఇప్పుడు ఏం చేశాడు? జ్యేష్ఠతను అమ్ముకున్నాడు. నంబర్ 1 పాయింట్. రెండోది, ఆల్రెడీ వీళ్ళు కడుపులో ఉన్నప్పుడే దేవుడు నాకు చెప్పాడు ఏంటంటే, చిన్నవానికి పెద్దవాడు దాసుడవుతాడు అని. కాబట్టి ఆశీర్వాదానికి ఎవరి పాత్రలో? ఏశావు కాదు, ఎవరు? యోసేపే. క్షమించాలండి, యాకోబే ఆశీర్వాదపాత్రుడు. వీడు మోసగాడే, వీడు అబద్ధికుడే, వీడు వేషధారే. కానీ ఆశీర్వాదం యొక్క విలువను ఎరిగినవాడు. ఈ విషయం బాగా అర్థం చేసుకోవాలి. ఇదను మనం కూడా రక్షణ యొక్క విలువను చాలా మంది తెలియదు. అందుకే ఇతను అనేక రక్షణ యొక్క విలువ తెలియకపోవడం బట్టి దాన్ని కాపాడుకోలేకపోతున్నారు. ఆల్రెడీ చాలా మంది దాన్ని పోగొట్టుకున్నారు. నిజంగా నువ్వు రక్షణ యొక్క విలువ తెలిస్తే ఏం చేస్తావు తెలుసా?
దాన్ని పోగొట్టుకోవడానికి ఇష్టపడవు. యోసేపు లాగా కష్టం వచ్చినా, నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా కూడా దేవుని వాక్యానికి విరుద్ధంగా నువ్వు ప్రవర్తించావు. నా ప్రభు నన్ను రక్షించిన నా ప్రభు ఏ రీతిగా నడుచుకున్నా ఆ రీతిగా నడుచుకుంటాను, ఆ రీతిగా జీవిస్తాను, ఆ రీతిగా నా తండ్రి చిత్తం చేస్తాను అన్నటువంటి యొక్క తీవ్రత కలిగిన జీవితం కలిగి ఉంటావు ప్రేమ. అలాంటి తీర్మానం కలిగి ఉంటావు. అందుకే ప్రతి ఒక్క మాటలో, ప్రతి ఒక్క పద్ధతిలో ప్రతి ఏం చేస్తావు? ప్రభువును చూస్తావు. నువ్వు మనుషులను చూడవు, మనుషులు చూసి నడవవు. ఎవరు చూసి నడుస్తావు? ప్రభువుని చూసి నడుస్తావు. ప్రభు యొక్క వాక్యం చూసి నడుస్తావు. నీకు ఇవ్వబడి ఉపదేశం గురించి చూసి నడుచుకుంటావు. యాకోబు యొక్క కన్నులు ఏంది? పైకి మందంగా ఉన్నప్పటికీ ఏం కాదు, స్పష్టంగా ఉన్నాయి. ఆత్మ సంబంధ నేత్రాలు ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదర, ఆ శారీరకంగా మనం బలహీనమైనప్పటికీ కూడా ఆత్మ సంబంధమైనటువంటి నేత్రాలు స్పష్టముగా ఉండాలండి. దీన్ని క్లియర్ చేసుకోవాలి. మనకి ఇద్దరు నేర్చుకున్నాం. అసలైన దర్శనం కలిగి ఉన్న వారు వడకు ఉండాలి. ఈ లోకాన్ని చూసే కనులు కాదండి. ఏం చూడాలి? ఆ పరలోకం చూసే కనులు, ఆ ప్రభువుని చూసే కనులు. ఏసై కనులంట గువ్వ కనులంట. వింటున్నారండి? ఏసై కనులు ఎలా ఉన్నాయో తెలుసా? పరమగీతాలు చెప్తూ వర్ణించబడింది. ఆయన కన్నులు గువ్వ కనులంట. గువ్వ కనులు ఎప్పుడైనా చూశారండి? ఎంత క్లియర్గా ఉంటుంది, క్రిస్టల్ క్లియర్గా ఉంటుందండి. వింటున్నారండి? ఎంత క్లియర్గా ఉంటుంది, చాలా క్లియర్గా దగ్గర దగ్గర మెరుస్తున్నట్టు ఉంటుంది కన్నులు. అలాగే పెళ్లి కుమార్తె కళ్ళు కూడా అలాగే ఉండాలంట. అందులోనే ఉంది. మీరు ఇద్దరిని పోల్చి చూడండి. యేసుప్రభు యొక్క వర్ణాన్ని, పెళ్లి కుమార్ వర్ణని దాదాపు రెండు కలిసి ఉంటుంది, సేమ్ ఉంటుంది, క్లియర్గా ఉండాలి. అప్పుడే నీకేం కనబడుతుంది. ప్రియమైన పిల్ల, ఈ లోకాన్ని చూస్తుంటే ఈ లోక కల్మషం అంతా కూడా మన కళ్ళలో ఏమొస్తుంది, మన కళ్ళలో ఉంటుంది, కానీ పరలోకం కనబడదు. ఇస్సాకు ఏం చేస్తాడు? తిండి రోజు మాంసం తినడం నేర్చుకుని మంచి కొడుకు తీసుకొస్తున్నాడు, వండి పెడుతున్నాడు, తింటున్నాడు, అయిపోయింది. కాబట్టి నా ఆశీర్వాదం అంతా నీకు ఇచ్చేస్తా అంటున్నాడు. కానీ యాకోబు ఏంటిది?
విలువను ఎరిగిన వాడు. తల్లికి తెలుసు, అందుకని ఏం చేసింది, శాపం వస్తుంది నేను వస్తుంది కానీ నా మీదకి రాని, కానీ నువ్వైతే వెళ్ళిపో అని ఏం చేసింది, ఆశీర్వాదం అంతా ఈయనకు వచ్చేటట్టు చేసింది. అది వేరే విషయం. అంతే ప్రియులారా, ఇక్కడ యాకోబు యొక్క నేత్రాలు ఎలా ఉన్నాయి తెలుసా? మీరు స్పష్టముగా దైవ చిత్తాన్ని ఎరిగినటువంటి వ్యక్తి. ఒక్కొక్క వ్యక్తి పట్ల దేవుని యొక్క ఉద్దేశం, దేవుని సంకల్పము ప్రియులారా ఎరిగిన వ్యక్తిగా ఉన్నాడు. దీని వల్ల చాలా మందికి మన గురించే తెలియదు. నా పట్ల దేవుని చిత్తం ఏమైందో, దేవుని ఉద్దేశం ఏమైందో, నా భవిష్యత్తు ఏందో అనేది మనకే తెలియదు చాలా మందికి. ఇంకా ఇతరుల గురించి ఏం చెప్తామండి? నిజంగా వాక్యం చదివి ధ్యానిస్తున్నట్లయితే నీకు స్పష్టముగా దేవుని సంకల్పం అంతా కూడా నీకు అర్థమవుతుంది. నేను ఎందుకు రక్షించుకున్నావు, నువ్వు చేసిన పని ఏంటిది, నువ్వు ఏ రీతిగా జీవించాలి ఈ లోకంలో అని స్పష్టంగా ఏమవుతుంది నీకు తెలియపోతుంది. ఆ రీతి నడిచి వెళ్ళిపోతావు అంతే, ఏం చూడవు, కళ్ళు మూసుకొని నువ్వు దేవుడి పని చేస్తూ వెళ్ళిపోతావు. నీ ముందు ఎవరుంటారు? ప్రభు ఉంటాడు. యాకోబు ప్రియులారా భవిష్యత్తు చూస్తున్నాడండి. కొన్ని వేల సంవత్సరాల తర్వాత, కొన్ని వందల సంవత్సరాలు, వేల తర్వాత జరిగి సంగతి చూస్తున్నాడండి. ఇంకా అలా వారి 12 మంది పిల్లల గురించి ఇప్పటి విషయాలు కూడా చూశాడు ఆయన, స్పష్టంగా చూశాడు. ఇక్కడ రాయబడింది కదా 49:1 యాకోబు తన కుమారులను పిలిపించి ఇట్లా నేను, మీరు కూడిరండి, అంత్య దినములో మీకు సంభవించబో సంగతులు మీకు తెలిపెదను. ఎంత స్పష్టంగా చూశాడు చూడండి. ఆయన కన్నులు ఎంత దూరానికి వెళ్ళిపోయింది. కొన్ని వందల సంవత్సరాలు, వేల సంవత్సరాల ముందు జరగబోయే సంఘటన కూడా చూసే కనులు వచ్చేసాయి. మనకైతే మన ఇంట్లో జరగబోయేది కూడా మనకు తెలియదు, మన పిల్లల గురించి మనకు తెలియదు, ఇంకెప్పటి గురించో మనకేంటి. ఇంకా రేపటి గురించి ఆలోచించినట్లయితే ఏమో, ఏం తిందామో, ఏం త్రాదు, ఏం ధరించుకుందామో, ఈ చింత తప్ప ఇక వేరే మనకు ఉండదు. కానీ ఇక ఆత్మసమైన భవిష్యత్తు, దైవ ప్రణాళిక మనకు ఎలా అర్థమవుతుంది? అవంటే ఏం చేయాలి తెలుసు? నువ్వు నిజమైన శిష్యుడిగా మార్చబడాలి, ప్రభువుని వెంబడించే వ్యక్తిగా మార్చబడాలి. ఇలా స్వయాన్ని, స్వార్థాన్ని ఏం చేయాలి?
జయించాలి. అర్థమైందండి? ఎప్పుడైతే యాకోబు ఇజ్రాయెల్గా మార్చబడ్డాడో ఆ దినం నుంచి ఆయన దేవా నన్ను ఆశీర్వదించు అన్న మాట ఏం లేదు, వెళ్ళిపోయింది ఆయనలో నుంచి. ఇతరులను ఆశ్రయించే వ్యక్తిగా అయిపోయాడు. ఆయన నేను ఆశీర్వదించిన వ్యక్తిని, నాకు ఆశ అవసరం లేదు. ఇది రక్షణ పొందాం, పరలోకంలో ప్రతి ఆశీర్వాదం మనం పొంది ఉన్నాం ప్రభుని బట్టి. అయినా మన ఇంకా చింతలు ఉన్నాయి, ఇంకా లౌకిక సమస్య చింతలు ఏది, ఇంకా అది లేదు ఇది లేదు, ఏం తినాలి, ఏం త్రాగాలి, ఏం ధరించుకోవాలని, భవిష్యత్తు గురించి చింత, దాని గురించి చింత, ఈ చింతలతో మనం మునిగి ఉన్నాం. అంటే ఈ శరీరం చూస్తున్నాం, లోకాన్ని చూస్తున్నాం, ఇరుగు పొరుగు చూస్తున్నాం. అందుకే ప్రియమైన బిల్లారా, అసలు దర్శనం చూడలేకపోతున్నాం, అసలు మహిమగల దేవుని సంకల్పాన్ని చూడలేకపోతున్నాం. ఇక్కడ ఈ విషయాన్ని మనం అర్థం చేసుకొని మన జీవితం చక్కగా చేసుకోవాలి ప్రియమైన. కాబట్టి మనం దేన్ని చూస్తున్నాం అని ఈ రాత్రి పరిశీలన చేసుకోవాలి. ప్రభు రకరకాల మరి తరగతిలో మిగతా మనం ముందుకు వెళ్తాం. మనం నేర్చుకోవాల్సిన ఒకటి, మొట్టమొదటిది, దేవుడు మన మీద ఎవరిని నియమించినా దానికి లోబడి, కానీ మన మీద ఎవరు అధికారం చేసినా దానికి లోబడి నడుచుకోవడం మనము ఈ గోధుమ నేర్చుకుంటున్నాం. రెండోది, ఏ స్థలంలో అయితే బాధింపడతామో అదే స్థలంలో మనం ఏం చేస్తాం? అభివృద్ధి పరచగల శక్తివంతుడు. మూడోది ప్రియులారా, మన దృష్టి యాకోబు దృష్టిలాగా స్పష్టముగా దూరమై ఉన్నటువంటి దాన్ని చూడగలగాలి. అబ్రాహాము పునాదులు గల పట్టణాన్ని చూసినట్టుగా మనం రాబోతున్న నూతన యెరూషలేము చూస్తూ మనం ఈ లోకంలో పరిగెత్తవలసిన వారం ఉన్నాం. మన గురి ఈ లోకం కాదు, ఈ లోకమైన కార్యాలు కావు. ఈ లోకము జనులైతే ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన గురి పెట్టుకొని ప్రయాణం పరిగెత్తుతూ ఉన్నారు. ఒక్కొక్కరు ఒక గురి. కానీ మన గురి అయితే ఏం చూస్తా, మనకు ఆ నూతన యెరూషలేము. మన గురి ప్రభు రాకడలో మనం ఎత్తబడాలి. మన గురి ఆ మధ్యాకాశ విందులో పాలు పొందాలి. మన గురి ఆ నూతన యెరూషలేములో ఉండాలి. యుగాయుగం ఆయనతో పాటు ఉండాలి. ఆ గురి పెట్టుకొని ఈ లోకం అనేది మనం సిద్ధపాటు చేసుకోవాల్సిన బాధ్యత ఉంది.
మన ఆలోచన, మన తలంపులు ప్రియమైన బిడ్డ నిరంతరం ఆయన వైపు చూసి జీవించడం నేర్చుకోవాలి. మరి కృపలో ఎదిగించమని మన జీవితం సమర్పించుకుని ప్రార్థన చేసుకుందాం. దేవుడి వాక్యాలు దీవించిన కాక. అందరం మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా స్తోత్రం. పరలోకపు తండ్రి నీకు స్తోత్రం. పరిశుద్ధ నీకు స్తోత్రం. సర్వ సృష్టికర్తమైన తండ్రి నీకు స్తుతులు. పరిశుద్ధుడా స్తోత్రం. జీవాధిపతి నీకు స్తుతులు. ఈ రాత్రి కాలంలో ప్రభు ఎఫ్రాయిమును మా ముందు పెట్టావు. ఎఫ్రాయిం పాలెములు నేర్చుకునే కృపించావు. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఎఫ్రాయిము ప్రభు అందరికీ చిన్నవాడైనప్పటికీ అతని గోత్రాన్ని నాయకుడిగా పెట్టావు. నీ చిత్తానికి, నీ సంకల్పానికి పెద్దవారైనప్పటికీ మనష్షే బెంజమీన్లు లోబడి అతను వెంబడిస్తున్నట్టుగా ప్రభా మాకు నేర్పించి మాకు చూపించావు. అదే రీతిగా మాలో ఉన్న స్వార్థము, స్వయం అహమును వీడి పరిపూర్ణంగా ప్రభు నీ చిత్తానికి, నువ్వు నియమించిన నాయకత్వానికి పరిపూర్ణంగా లోబడి నడవటానికి నీ కృప దయచేసి నడిపించు. వాళ్ళ స్వార్థము స్వయం జయించడానికి కృప చూపించు. పరిశుద్ధాత్మ అగ్నితో మమ్మల్ని కాల్చము, శుద్ధి చేసి నడిపించు. అయితే యోసేపు మా ముందు పెట్టావు. ఎక్కడైతే బాధింపబడ్డాడో అక్కడ అభివృద్ధిపరచబడ్డాడు. కానీ నీ బిడ్డలు కూడా ఎవరెవరైతే ఎక్కడ బాధింపబడ్డారో, బాధింపడుతూ ఉన్నారో ఆ స్థలాల్లో ప్రభు యోసేపు వలె ఉంటావు గొప్ప అభివృద్ధి పొందుట కృప చూపించండి, సహాయం ఇచ్చి. ప్రేమైన దేవా, దయచేసి యాకోబును స్పష్టమైన దృష్టి, దూరదృష్టి మాకు అనుగ్రహించు. మా వ్యక్తి జీవితం నీ సంకల్పము, మా పిల్లల పట్ల నీ ఉద్దేశము, మా కుటుంబం పట్ల నీ ఉద్దేశము, అలా సంఘం పట్ల నీ ప్రణాళికను మేము గ్రహించుటకు, చూచుటకు, నీ రాకడ ఎదురు చూసే కృపాభాగ్యము, మధ్య విందులో మేమందరం ఉండేటువంటి కృపాభాగ్యం మాకు అనుగ్రహించండి. దాని వైపు చూస్తూ మేము ప్రభు సిద్ధపడ్డకు ముందుకు సాగి కృప చూపించండి. లౌకిక సమాజం ఏవి చూడకుండా మా కళ్ళను శుద్ధి చేసి పవిత్రపరిచి, పరిశుద్ధపరిచి గొప్ప చేసుకున్నాం. ఈ రాత్రి కాలం ప్రతి ఒక్కరు దీవించి, ఈ వాక్యం ఉదయం ప్రతి ఒక్కరు రాయి పత్రికలుగా నీకు ప్రకాశించి కృప చూపించమని, సహాయం చేయమని, దీవించమని యేసు నామములో ప్రార్థన తండ్రి, ఆమేన్. మా తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము ఇప్పుడు మన లోక సకల పరిశుద్ధులు కూడా ఆయన రాకడ పర్యంతము తోడైయుండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.
అందరికి కూడా యేసు వందనాలు. Praise Lord. Good night. బహుశా వచ్చే వారము మరి మీటింగ్ ఉండకపోవచ్చు. వచ్చే బేస్తవారము, మరుసటి బేస్తవారం కంపల్సరీగా ఉంటుంది. జ్ఞాపకం చేసుకుని మీరు కూడా ప్రార్థన చేయండి. ప్రభు చిత్తమైతే ఆదివారం మరి సోమవారం ఉదయం 12 గంటలకే ఫస్ట్ అవర్స్లోనే మరి ట్రైన్ ఉంది. మరి పాండిచ్చేరి, అక్కడి నుంచి అందియూర్, అక్కడి నుంచి మైసూర్, తర్వాత అక్కడి నుంచి బెంగళూరు, తర్వాత పోకూరు, ఇన్ని ప్రదేశాలు వెళ్ళవలసింది. ఆయా ప్రదేశాల్లో దేవుడు మహిమ కొరకు మనం వాడుకున్న రీతిగా మరి మీరు అందరూ ప్రార్థన జ్ఞాపకం పెట్టుకోండి. ప్రభు మీకు తోడే నడిపించండి. మంచిది.